ఇవాళ డోన్ మండలంలో వలసల గ్రామంలో రైతన్న మీకోసం ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కూడా ఈ గ్రామంలో అధికారులు, హార్టికల్చర్ అధికారులు, అగ్రికల్చర్ అధికారులు వచ్చి మరి ఇక్కడ ఉన్న రైతులతో ఇంటింటి దగ్గరికి పోయి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ మన రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఆదుకునే దానికి రైతులకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది గతంలో. ఆ మాట ప్రకారమే ఇప్పుడు రెండు విడతలుగా మరి పద్నాలుగు వేల రూపాయలు వారి అకౌంట్లో ఇవ్వడం జరిగింది. మరి ఆరు వేల రూపాయలు మూడో విడతగా చెల్లించి ఇరవై వేల రూపాయలు రైతులకు సాయం అందించే కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి వాటన్నిటినీ రైతులకు వివరించడానికి అన్నదాత సుఖీభవ కింద మరి ప్రతి ఇంటికి పోయి ఈ కార్యక్రమం మీకు అందిందా లేదా, అందని వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయని విచారించడానికి ఇవాళ అధికారులు రావడం జరిగింది. మరి అధికారులు అదే దాంట్లో భాగంగానే ఇవాళ మన ప్రభుత్వం తీసుకున్న పంచసూత్రాల కార్యక్రమాన్ని కూడా, రైతులకు ఐదు సూత్రాల కార్యక్రమాన్ని కూడా వివరిస్తూ వాటిని అనుసరించాలా, వాటి ఆధారంగా మీరు పంటలు వేసుకుంటే, మీరు రైతులు వ్యవసాయం చేస్తే మీకు మరి మంచిగా ఉంటుందని చెప్పేసి ఐదు సూత్రాల కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం రూపొందించింది. దాన్ని కూడా రైతులకు మేము వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో మరి మన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి హంద్రీనీవా కాలువ నుంచి అనేక చెరువులను డోను, ప్యాపిలి మండలాల్లో నీటితో, హంద్రీనీవా నీటితో నింపడం జరిగింది మన ఎమ్మెల్యే గారు సూర్యప్రకాష్ రెడ్డి గారు. కాబట్టి దాన్ని కూడా రైతులకు వివరిస్తున్నాం. గతంలో ఏ నాయకుడు కూడా, ఏ ఎమ్మెల్యే గారు కూడా, ఏ మంత్రి కూడా మరి హంద్రీనీవా నీళ్లను మన పల్లెలకు తీసుకురాలేదు. ఈరోజు మన ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన ఎమ్మెల్యే గారు సూర్యప్రకాష్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ గ్రామాల్లో మొత్తం ముప్పై ఏడు నలభై చెరువుల్లో మరి హంద్రీనీవా నీళ్ళని తీసుకొచ్చి గ్రామాల్లో సాగునీటికి, తాగునీటికి సమస్య లేకుండా చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి కళ్ళబల్లి మాటలు చెప్పి రైతులతో పబ్బం గడుపుకొని ప్రజలను మోసం చేసే నాయకుల మాటలు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. మా ప్రభుత్వం రైతు ప్రభుత్వం, రైతుల కోసం పనిచేసే ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, రైతుల పక్షపాతి ప్రభుత్వము. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ రైతుల పక్షాన ఉంటాడు. కాబట్టి రైతులు ఎవరైనా సరే అధైర్యపడాల్సిన అవసరం లేదు. కరువు కాటకాలు వచ్చినా, మరి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా మన ప్రభుత్వం అండగా ఉంటుందని ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం.